పరిశుద్ధాత్మ దేవుల్లో ఉన్న ఏడు లక్షణాలు. ఈ రోజుల్లో చాలామంది నా ప్రియదైన బిడ్డలారా ఒక పదం వాడుతూ ఉన్నారు. మీరు చాలా జాగ్రత్తగా నన్ను ఉదయకాలం మాట చాలా జాగ్రత్తగా నా మాట గమనించాలి. పరిశుద్ధాత్మ వచ్చింది, పరిశుద్ధాత్మ వచ్చింది, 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 వచ్చింది అనే పదము నైంటీ నైన్ పర్సెంట్ ఆయా ప్రాంతాల్లో, ఆయా సంఘాల్లో, ఆయా చోట వాడే పదం ఇది. నా మాట మీకు అర్థమవుతుందా? తెలుగే మాట్లాడుతాను, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను, రైట్, బతికిచ్చారు. పరిశుద్ధాత్మ వచ్చింది అంటే స్త్రీలింగం, పరిశుద్ధాత్ముడు అంటే పురుషలింగం. మీరు గుర్తుపెట్టుకోవాలి నా ప్రియదైన బిడ్డ. ఈ తేడా తెలియక చాలామంది అసలు పరిశుద్ధాత్మ అంటే ఏంటి, పరిశుద్ధాత్మ దేవుల్లో ఏ లక్షణాలు ఉంటాయి ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? పరిశుద్ధాత్ముడిని దుఃఖపరిచే విధంగా, పరిశుద్ధాత్మ దేవుణ్ణి బాధపరిచే విధంగా ఈరోజు చాలామంది కూడా పరిశుద్ధాత్మ వచ్చింది, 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 వచ్చింది. ఏడకొచ్చింది? మీ ఇంటికి వచ్చిందా? ఏడకొచ్చింది చెప్పండి? అసలు ఈరోజు చాలామంది ఈరోజు అసలు వాక్యాన్ని చదువుతారా అర్థం కాదు, వాక్యాన్ని సరిగ్గా వింటారా అర్థం కాదు, ఏది క్రమమో ఏది క్రమం కాదో కూడా తెలియని స్థితిలో ఈరోజు అలాగ నడుచుకుంటున్నారు. నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ వాస్తవాన్ని చెబుతాను. అయితే పరిశుద్ధాత్మ దేవుల్లో కొన్ని లక్షణాలు ఉన్నాయి. వాక్యం తెరుద్దామా? యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం రెండో వచనం తీయండి ఒకసారి. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయము రెండో వచనం చూడండి. గమనించినట్లయితే నా ప్రియదైన బిడ్డలారా తెరవండి ఆ పాట, చదువుకుందారండి. యెషయా గ్రంథం, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచు. మీకు ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి. యెషయా ప్రవక్త రాసిన మాటలు ఇవి. దైవజనుడు ఎన్నో సంవత్సరాల కిందటం ఈ వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుల్లో ఉన్న లక్షణాలను ముందుగానే తెలియజేశాడు. ఆయనలో ఏముందంట? పరిశుద్ధాత్మ దేవుల్లో జ్ఞానముంది. ఆయనలో ఏముంది నా ప్రియదైన బిడ్డరా? వివేకం ఉంది. ఆయనలో ఏముంది ప్రియులరా? ఆలోచన ఉంది, బలము ఉంది, తెలివి ఉంది, భయము ఉంది, భక్తి ఉంది. ఇవి దేవుడిలో అంటే పరిశుద్ధాత్మ దేవుల్లో ఉన్న లక్షణాలు. ఇవి ఎవరిలో అయితే ఉంటాయో ఎవరిలైతే ఈ యొక్క భక్తి, జ్ఞానము, వివేకము, ఆలోచన, తెలివి, బలము, భయభక్తులు ఎవరిలైతే ఉంటాయో వారిలో పరిశుద్ధాత్మ దేవుడు పని పనిచేస్తాడు. ద మాట మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. లేదంటే వీళ్ళందరూ సొంత డబ్బాలే. చాలామంది నేను చూస్తున్నాను, జ్ఞానం కావాలి, వివేకము కావాలి, ఆలోచన కావాలి, బలము కావాలి, తెలివి కావాలి, భయము కావాలి, భక్తి కావాలి. ఇవి పరిశుద్ధాత్మ దేవుల్లో ఇమిడి ఉన్నాయి.